మిత్రులారా, మీ అందరికీ పేరు పేరున విప్లవ విద్యార్థి ఉద్యమాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన ముందు ఇద్దరు అమ్మాయిలు స్ఫూర్తిదాయకమైన ఒక పాటకి వాళ్ళు డ్యాన్స్ చేసి మీ అందరితో చప్పట్లు కొట్టించారు. అప్పటి వరకు సభ అంతా కాస్త నిస్తేజంగా కొనసాగుతున్న సందర్భంలో ఒక డ్యాన్స్ మా కొండ నాగేశ్వరరావు అంటున్నాడు, ఇప్పటి వరకు మాట్లాడిన కొండ నాగేశ్వరరావు, ఈ తరానికి విప్లవ సందేశాన్ని, పోరాటాన్ని ఏ రూపంలో చేరవేస్తే ఈ తరం అందుకుంటుందో ఇప్పుడు ఆ పాట ద్వారా మనకు అర్థమైంది. నేను మొన్న యాభై ఏళ్ల సందర్భంగా PDSU రంగన్న, అశోకు వీళ్ళందరూ కలిసి ఖమ్మంలో మీటింగ్ పెట్టినప్పుడు దాదాపు ఆరేడు వందల మంది ఆ సభకు వచ్చారు. చాలా మంచి సభ, పెద్ద సభ. కానీ అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నలభై నుంచి డెబ్బై ఏళ్ళ మధ్యన ఉన్నటువంటి వాళ్ళు. కనుక అక్కడ మాట్లాడవలసిన విషయం ఒకలాగా ఉండాలి తప్పనిసరిగా. ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఎనభై శాతం ముప్పై లోపు ఉన్నటువంటి వయసున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కనుక ఇప్పుడు మీతో మాట్లాడవలసిన విషయం కూడా ఇంకొకలాగా ఉండాలి. ఎట్లా ఉండాలంటే ఇప్పుడు ఈ అమ్మాయిలు డ్యాన్స్ చేసిన పాటలాగా ఉంటే తప్ప ఇప్పుడు మీరు వినే పరిస్థితి లేదు. సమాజం మారుతున్న కొద్దీ మన ఆకాంక్షలు మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి. సమాజంలో మార్పులు వస్తూ ఉంటాయి నిజమే, కానీ ఈ సమాజంలో, ఈ దేశంలో ఎప్పటికీ మారింది ఏమిటి అంటే పేదవాడి ఆకలి మాత్రం ఎప్పటికీ మారటం లేదు, దోపిడీదారుల దోపిడీ మాత్రం ఎప్పటికీ మారటం లేదు. మన బట్ట మారింది, మన ఆలోచన మారింది, మన పాట మారింది, పోరాట రూపాలు కూడా కొన్ని మారాయి. కానీ భారతదేశంలో ఈ అసమానతలు మాత్రం తగ్గటం లేదు. అసమానతలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఎట్లా మీలాగా ఒక యాభై సంవత్సరాల కిందట మీలాగా ఆలోచించిన వాళ్ళు, ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఆలోచించిన వాళ్ళు, లైబ్రరీలో, సైన్స్ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో, ఆర్ట్స్ కాలేజీలో ఆలోచించిన వాళ్ళు PDSU అనే ఒక సంఘాన్ని రూపొందించుకొని ఈ సమాజం మారాలని ముందుకొచ్చారు. అప్పటి వరకు విద్యార్థి సంఘాలు లేవా భారతదేశంలో?
ఒక నాలుగైదు విద్యా సంఘాలు ఉన్నాయి అప్పటికే. పంతొమ్మిది వందల ముప్పైల కాలంలోనే ఏఐఎస్ఎఫ్ ఏర్పడింది, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏబీవీపీ ఏర్పడింది, పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎస్ఎఫ్ఐ ఏర్పడింది. ఈ ఏర్పడిన సంఘాలు ఉండి పనిచేస్తున్నాయి విద్యారంగ సమస్యల మీద ఎవరి పద్ధతిలో వాళ్ళు. కానీ వీళ్ళు చేస్తున్న ఈ పని విధానానికి ఏదో మార్పు రావాల్సిన అవసరం ఉందని ఆలోచించిన వాళ్ళు ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ పన్నెండో తారీఖున, అంతకన్నా ముందు ఒక ఆరు ఏడు సంవత్సరాలుగా భారతదేశంలో జరుగుతున్న మార్పును ఆధారం చేసుకొని ఆలోచన మొదలైంది. ఎప్పుడైనా మిత్రులారా, మనకు కలిగే ఏ ఆలోచన కూడా వాస్తవానికి దూరంగా ఉండదు, వాస్తవానికి భిన్నంగా ఉండదు. మనం చూసే చూపు ఏదైతే ఉంటుందో ఆ చూపు ఆధారంగానే మన ఆలోచన నిర్మాణం అవుతుంది తప్ప కొత్తగా ఆలోచన లేదా పైనుంచి వచ్చే ఆలోచన, దేవుడిచ్చే ఆలోచన అనేది ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఆకలితో ఉన్నవాడికి ఉండే ఆలోచన వేరు, తిన్నది అరక్క ఉండేవాడి ఆలోచన వేరు, పోరాటంలో ఉండేవాడి ఆలోచన వేరు, పీడిఎస్లో ఉండే ఆలోచన వేరు. కనుక ఆలోచన అనేది మన సమాజంలో కంటికి కనిపించే విషయాన్ని ఆధారం చేసుకొని వస్తుంది. అందుకే ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విద్యార్థులు చేసిన ఆలోచన ఇవాళ యాభై ఏళ్ళు దాటింది, యాభై ఏళ్ళ నడక. మాలాంటి వాళ్ళం డెబ్బై నాలుగు అంటే ఆనాటికి నేను పుట్టలే, ఇక్కడ ఉన్న వాళ్ళు తొంభై శాతం పుట్టలేదు, కేవలం ఒక పది పదిహేను శాతం మంది మాత్రమే ఆ సంఘం ఏర్పడే నాటికి పుట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే యాభై ఏళ్ల కాలంలో అది నెలకొల్పిన విలువ, అది నెలకొల్పిన చరిత్ర, త్యాగాల చరిత్ర, నెత్తుటి చరిత్ర. దేనికోసం త్యాగం? త్యాగం దేనికోసం చేయాలి? దేనికోసం చేయాలనుకున్నప్పుడు విద్యార్థులంటే కేవలం చదువుకునే వాళ్ళు మాత్రమే కాదు, విద్యార్థులంటే విద్యారంగ సమస్యల మీద మాత్రమే పోరాటం కాదు, విద్యార్థులంటే ఈ సమాజంలో విడి మనుషులు కాదు, విద్యార్థులు ఈ సమాజంలో భాగమైన వాళ్ళు. విద్యార్థులకి ఒక తల్లి ఉంటుంది, తండ్రి ఉంటారు, వాళ్ళు వ్యవసాయదారులై ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటారు, వాళ్ళు కార్మికులై ఉంటారు, లేదా వాళ్ళు ఉద్యోగులై ఉంటారు, లేదా వాళ్ళు మధ్యతరగతి ప్రజలై ఉంటారు. ఒక రైతు, ఒక కార్మికుడు, ఒక ఉద్యోగి, ఒక మధ్యతరగతి, ఒక కూలీ, ఒక రిక్షా కార్మికుడు, వీళ్ళందరూ కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఆ ఇంటి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఆ ఇల్లును గురించి ఆలోచించకుండా, వాళ్ళ సమస్యల గురించి ఆలోచించకుండా ప్రత్యేకమైన ఆలోచన ఉండదు గనక భారతదేశంలో సమాజంలో ఉన్న సమస్యలు పరిష్కారం అయితేనే విద్యారంగ సమస్య, విద్యార్థుల సమస్యలు పరిష్కారం అవుతాయనే ఆలోచన భారతదేశంలో మొట్టమొదటిసారి తీసుకొచ్చింది పీడిఎస్యు, ఆర్ఎస్యు. ఎందుకు కొత్త సంఘం అవసరం వచ్చిందంటే అరవై ఏడులో నక్సల్ బరి వచ్చింది, అరవై తొమ్మిది అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో శ్రీకాకుళం వచ్చింది. ఈ నక్సల్బరి అంటే ఏంది, శ్రీకాకుళం అంటే ఏమిటో ఇక్కడున్న ఎనభై శాతం మంది పిల్లలకు తెలిసి ఉండకపోవచ్చు. కనుక మీకోసమే నేను ఈ విషయాన్ని మాట్లాడుతున్నా మిత్రులారా. ఈ నక్సల్బరి ఈ దేశంలో ఆరిపోని కాగడ, శ్రీకాకుళం ఈ దేశంలో అస్తమించని సూర్యుడు. ఈ నక్సల్బరి ఎందుకు వచ్చింది? నక్సల్బరి అనేది కేవలం డిక్షనరీ ఒక పదం కాదు, చరిత్రలో ఒక చరిత్ర కాదు. నక్సల్బరి అనేది భారతదేశానికి వెలుగు చూపిన మార్గం. ఆ వెలుగు చూపిన మార్గం ఒక చిన్న గ్రామం, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక చిన్న గ్రామం. ఆ చిన్న గ్రామంలో ఆదివాసులు చేసుకుంటున్న వ్యవసాయం. మీలో కొందరైన ఆదివాసీ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు, గూడాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆదివాసులు వ్యవసాయం ఎట్లా చేస్తారు? ఈనాటికి కూడా ఆదివాసులు ఇంకా పోడు వ్యవసాయం చేస్తున్నారు. యాభై ఏళ్ల కిందట, అరవై ఏళ్ల కిందట, డెబ్బై ఏళ్ల కిందట కనీసం పోడు వ్యవసాయం కూడా సరిగ్గా చేయలేనటువంటి స్థితిలో ఆదివాసులు ఉన్నారు. ఆ ఆదివాసుల దగ్గరికి మన మనుషులు వెళ్ళారు. మైదాన ప్రాంతంలో చదువుకున్న వాళ్ళు, కాలేజీలో, యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఆ ఆదివాసుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, వాళ్ళతో ఆలోచించి, వాళ్ళు చేస్తున్న వ్యవసాయంలో మార్పు రావాలని కోరుకొని, వాళ్ళు అక్కడ నివసించే వాళ్ళు మాత్రమే కాకుండా అక్కడున్న అడవిని కొట్టి వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళు. కానీ భూమి మాత్రం ఆదివాసుల పేరు మీద ఉండదు. వ్యవసాయం చేస్తారు ఆదివాసులు, భూమి మాత్రం ఆదివాసుల పేరు మీద ఉండదు. ఎక్కడో మైదాన ప్రాంతంలో జోతేదారులని ఉంటారు. పశ్చిమ బెంగాల్లో జోతేదారు అంటారు వాళ్ళని. మన దగ్గర భూస్వాములు అన్నట్లుగా వాళ్ళని జోతేదారులు అంటారు. ఈ జోతేదారులు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పంట వండగానే ఆ ఆదివాసీ ప్రాంతాల్లోకి వెళ్ళి, ఈ భూమి నీది కాదు, ఈ భూమి నా పేరు మీద పట్ట ఉంది గనక ఇక్కడ వండిన పంట మాదే అని దోపిడీ చేస్తున్నప్పుడు, దౌర్జన్యం చేస్తున్నప్పుడు ఆదివాసుల పక్షాన నిలబడి మీలాంటి యువకులు పోరాటాన్ని మొదలుపెట్టారు. ఆ పోరాటాన్ని మొదలుపెట్టినప్పుడు ఆ పోరాట నాయకుల్ని అరెస్టు చేయడం కోసం అక్కడ పోలీసులు వస్తే అడ్డుపడినందుకు ఆదివాసుల మీద కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో తొమ్మిది మంది ఆదివాసులు చనిపోయారు. అందులో పెద్దవాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు, చిన్న పిల్లలు కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడు మే ఇరవై ఐదో తారీఖున జరిగిన ఈ సంఘటన భారతదేశ చరిత్రలో నక్సల్బరిగా నమోదైంది. ఎప్పుడైతే నక్సల్బరిగా ఈ సంఘటన జరిగిందో తొమ్మిది మంది ఆదివాసులు చనిపోయారో కలకత్తా యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో, ఆంధ్ర యూనివర్సిటీలో, మద్రాస్ యూనివర్సిటీలో, బాంబే యూనివర్సిటీలో, ఎక్కడెక్కడో కాలేజీలో చదువుకుంటున్న పిల్లలందరికీ అక్కడ జరిగిన నక్సల్బరి ఒక పిలుపునిచ్చింది, ఒక ప్రశ్న వేసింది. చదువుకుంటున్న మీరు యువకులారా, యువతులారా, మధ్యతరగతి మేధావులారా, ఉద్యోగులారా, తొమ్మిది మంది ఆదివాసులను చంపేస్తే మీరు మౌనంగా ఉంటారా? తొమ్మిది మంది కనీసం మాట్లాడలేనటువంటి ఆదివాసులని పోలీసులు కాల్పులు చంపేస్తే మీరు మాట్లాడరా అనే ప్రశ్న వేసినప్పుడు ఆ ప్రశ్నని అందుకున్న కామ్రేడ్ జార్జ్ రెడ్డి ఉద్యమాన్ని మొదలుపెట్టాడు ఉస్మానియా యూనివర్సిటీలో.
మీలాంటి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన జార్జి రెడ్డి ఆలోచించాడు, నక్సల్బరి గురించి ఆలోచించాడు. నిజమే కదా, ఈ దేశంలో భూమిని దున్నేవాడికి భూమి మీద హక్కు ఉండాలి, ఈ దేశంలో అడవిలో ఉన్నవాడికి అడవి మీద హక్కు ఉండాలని ఆలోచించాడు. అక్కడి నుంచి నక్సల్బరి ఆగిపోయింది, నిర్బంధం ప్రయోగించారు. శ్రీకాకుళం వచ్చింది మన తెలుగు నేల మీదికి. ఆ శ్రీకాకుళం వచ్చినప్పుడు అక్కడ వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం అనే ఇద్దరు టీచర్లు ఉద్యమాన్ని మొదలుపెట్టి మళ్ళీ అక్కడ ఆదివాసుల పోరాటాన్ని నిర్మాణం చేశారు. ఆ పోరాటాన్ని నిర్మాణం చేస్తే మళ్ళీ పోలీసులు, జలగం వెంగళరావు పోలీసులు వెళ్ళి ఆదివాసులను చంపేశారు. మూడు వందల డెబ్బై మందిని చంపేశారు. చంపినప్పుడు మళ్ళీ ప్రశ్న వచ్చింది. ఆ ప్రశ్న వేసింది ఎవరో కాదు, ఇప్పుడు విద్యార్థులు ప్రశ్న వేశారు. ఈ విద్యార్థులు భారతదేశంలో తెలుగు నేల మీద ఉన్న విద్యార్థులు ప్రశ్న వేశారు. ఏం ప్రశ్న వేశారు? సరిగ్గా ప్రశ్న వేసే సమయంలో మహాకవి శ్రీశ్రీకి తెలుగు సాహిత్యంలో తెలుగు కవిత్వాన్ని ఆకాశపు దారుల వెంట హడావిడిగా ప్రయాణిస్తున్న జగన్నాథ రథచక్రాలని భూమార్గం పట్టిస్తా, భూకంపం పుట్టిస్తా, పతితులార బస్తులార బాధా సర్ప దస్తులార ఏడవకండి ఏడవకండి వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు, జగన్నాథుని రథచక్రాలని చెప్పిన శ్రీశ్రీ.